రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతల పెన్షన్లు పెంచి సీఎం జగన్ దేశానికే ఆదర్శంగా నిలిచారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అన్నారు. Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో వైఎస్ఆర్ పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని ప్రారంభించి లబ్ధిదారులకు రజని పెన్షన్లు పంపిణీ చేశారు. బుధవారం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రజని మాట్లాడుతూ ఎన్నికలకి ముందు ఇచ్చిన హామీలను తమ ప్రభుత్వం సమర్థవంతంగా అమలు చేస్తుందని చెప్పారు. గత ప్రభుత్వాల కంటే ఎక్కువగా తమ ప్రభుత్వం పెన్షన్ల కోసం ఖర్చు చేసిందని గుర్తు చేశారు. JC Rajkumari, GMC commissioner Chekuri Keerthi, MLA Mustafa, mayor Kavati Manohar Naidu, YCP తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గతానికి ఇప్పటికీ మధ్య జన్మభూమి కమిటీలకు లంచాలు ఇవ్వాలి చేసుకున్న ప్రభుత్వంగా ఈ రోజు మన అందరి పథకము తీసుకోమని అడుగుతా ఉన్నాం. ఏ పథకం?
దేశంలోనే మరి ఎక్కడా లేనటువంటి విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఈరోజు అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చే విషయంలో మరి దేశానికే ఈరోజు రోల్ మోడల్గా నిలిచే దిశగా అడుగులు వేస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి పెన్షన్ని 3000 ఈరోజు పెంచి మరి మన రాష్ట్రంలో ఈ పెన్షన్ 3000 చేసి ఏదైతే ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో ఆ దిశగానే ఫేజ్డ్ మేనర్గా వెళ్ళి మరి ఈరోజు 3000 చేసి మరి రాష్ట్రంలో 64.34 వేల అంటే 66,34,000 మందికి ఈరోజు ఈ పెన్షన్ అందజేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీనికి సంబంధించి మన ముఖ్యమంత్రి గారు మన జగనన్న ప్రభుత్వం వచ్చేసి నెలకు సుమారు కొత్త పెన్షన్లు పెంచినాక ఈ 3000 పెన్షన్ ఏదైతే ఉందో అది సుమారు 2000 కోట్ల వరకు కూడా ప్రతి నెలకు మనం ఖర్చు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి అలాగే మనం గతంలో చూసుకున్నట్టయితే ఎన్నికలకు 2 నెలల ముందు ఏదైతే Tdp హయాంలో పెన్షన్ ఇచ్చేవాళ్ళో అది 1000 రూపాయలు మాత్రమే. మరి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం మనం 3000 ఇస్తున్నాం. మరి అలాగే Tdp హయాంలో ఎన్నికల 6 నెలల ముందు వరకు కూడా మనం చూసినట్టయితే పెన్షన్ ఎంత అంటే 39 లక్షలు. మరి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాము మన జగనన్న ప్రభుత్వంలో మనము 66,34,000 పెన్షన్ల గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాము. అలాగే Tdp హయాంలో నెలకు పెన్షన్లకు ఎంత ఖర్చు చేసే వాళ్ళంటే నెలకు వచ్చేసి 400 కోట్లు మాత్రమే Tdp హయాంలో. మరి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం వచ్చాక అదే మన జగనన్న ప్రభుత్వం ఈరోజు నెలకు కనుక మనం చూసుకున్నట్టయితే సుమారు 2000 కోట్లని మనం ఖర్చు చేస్తూ ఉన్నాం. అంటే దీన్ని బట్టి ఆలోచించండి, మరి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం వచ్చాక మనకు ఏ విధంగా పెన్షన్స్ వస్తున్నాయి, మనకి ఎంత మంచి జరుగుతుంది, రాష్ట్రంలో ఎంత పెద్ద ఎత్తున కూడా పెన్షన్స్ మనం అందిస్తున్నాం అనేటువంటి విషయం.